Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. రెండో కొరింథీ పదమూడు పదకొండు. ఈ రోజున మీరు చేస్తున్న ప్రయాణము మీది ఒంటరి ప్రయాణం అనుకుంటున్నారేమో. మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బంధంలో, మీ మీ యొక్క పరిస్థితుల్లో ఎవరో లేరు అని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు తోడై ఉంటాడంటే ఎటువంటి దేవుడు మన దేవుడు? ప్రేమ సమాధానాలకు కర్త అయినటువంటి దేవుడు. కాబట్టి దేవుడు తోడుంటే మీ మధ్యలో ప్రేమ ఉంటుంది, దేవుడు తోడుంటే మీ కుటుంబంలో శాంతి సమాధానం ఉంటుంది. అటువంటి దేవుడు మనతో ఉంటున్నాడంట. కాబట్టి మీరు చేస్తున్న పని మీ భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, మీ కుటుంబాల్లో అవ్వచ్చు, సంఘాల్లో ఎక్కడైనా సరే దేవుడు సమాధానం ఇస్తాడు. సమాధానకర్త అయిన దేవుడు. నమ్ముతున్నారా? పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ప్రేమ సమాధానకర్త అయినటువంటి దేవుడు నీవే, వారికి తోడైండి ప్రేమ సమాధానం ఐక్యత ఇచ్చినందుకు వందనము చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.